కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు Poli padyami పూజ ఎలా చేసుకోవాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి, పూజ ఎవరు చేసుకోవచ్చు, ఇంట్లో తులసి కోట లేకపోతే ఏం చేయాలి, అరటి డొప్పలు దొరకకపోతే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఒక లైక్ కూడా చేయండి.
Poli padyami నవంబర్ ఇరవై ఉదయం పది ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమయ్యి నవంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాలకైతే ముగుస్తుందండి. ఈ పూజ మనం చుక్కలున్న టైంలో అంటే తెల్లారుజామున నాలుగింటి నుంచి ఐదు ఐదున్నర లోపు అయితే ఈ పూజ చేసుకున్న ఫలితం ఉంటుంది. కాబట్టి మనము కార్తీక పౌర్ణమిలో లాస్ట్ రోజు
ఇరవై ఒకటో తారీఖు తెల్లవారుజామున అయితే ఈ పూజ చేసుకుంటాము. తులసి కోట లేకపోతే మనము చుక్కలు కనిపించేటట్టయితే ఆరు బయటైనా ఈ పూజ మనం చేసుకోవచ్చు. ఫస్ట్ మనము పూజ చేసుకునే ప్లేస్ని అయితే శుద్ధి చేసుకోవాలి. కింద పసుపుతో అలుక్కోవాలి. తర్వాత బియ్య పిండితో ముగ్గు వేసుకొని పైన ఇట్లాగా ఒక ప్లేట్లో వాటర్ అయితే వేసుకోవాలి. మనం పూజ చేసుకునే ప్లేట్కి అయితే గంధం కుంకుమ పెట్టుకొని ఈ నీళ్ళలో అయితే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకొని తర్వాత పూలు అయితే వేసుకోవాలి.
ఈ పూజ మనము కార్తీక మాసం నెలంతా చేయకపోయినా ఈ రోజు చేసిన పూజ ఫలితం అయితే మనం నెలంతా చేసిన ఫలితం అయితే వస్తుంది. కాబట్టి ఈ పూజని ఎవరైనా చేయొచ్చు. పసుపుతో అమ్మవారిని అయితే రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. నేల మీద అయితే పెట్టకూడదు, తమలపాకుల మీద పెట్టుకోవాలి. రెండు తమలపాకులు పెట్టుకొని రెండు తమలపాకుల మీద అమ్మవారి పసుపు ముద్దనైతే పెట్టుకోవాలి. అమ్మవారికి ఐదు బొట్లు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే గంధం. అమ్మవారి దగ్గర ఖచ్చితంగా రెండు వక్కలు కూడా పెట్టాలండి. నేను రెండు వక్కలు పెట్టాను. అలాగే వస్త్రం కింద అయితే దూది వేశాను. తర్వాత పూలతో అయితే అలంకరించాను. అమ్మవారికి నైవేద్యంగా పెడతానికి వడపప్పు, పానకం, అలాగే చలిబిడి ఇవి కూడా చేసి పెట్టొచ్చండి. నేనైతే పండు తాంబూలం పెట్టాను. తర్వాత దగ్గర పటికి బెల్లం ఉంటుంది కదా, అలాంటిదైనా పెట్టుకోవచ్చు నైవేద్యం కింద. ఈ Poli padyami పూజ చేసేటప్పుడు అరటి దొప్పలు ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ అరటి దొప్పలు లేకపోతే మనం పూజ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి బ్యాక్కి వెళ్ళి చెక్ చేయండి. అరటి దొప్పకైతే నేను గంధము కుంకుమ పెట్టుకున్నానండి. తర్వాత అరటి దొప్పలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. ముప్పై మూడు వత్తులు, ముప్పై ఒక్క వత్తి, ముప్పై ఐదు వత్తులు, ఇందులో ఎన్ని వత్తులు వెలిగించాలి అని చెప్పి అందరికీ అనుమానం ఉంటుంది కదా. మనం నెలంతా పూజ చేస్తాం కదండి, కాబట్టి నెల మొత్తానికి కలిపి ముప్పై ఒక్క ఒత్తులు, రెండేమో గణపతికి, రెండేమో అమ్మవారి కింద అయితే ముప్పై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. లేదంటే మాత్రం ముప్పై మూడు అంటే ముప్పై ఒకటేమో మన నెలంతటికి, అలాగే ఒక ఒత్తేమో అమ్మవారికి, ఒక ఒత్తేమో గణపతికి అనమాట. మనము ఒత్తులు వెలిగించేటప్పుడు ఒక్కొక్కటి అసలు వెలిగించాం కదా, రెండు రెండు వెలిగిస్తాం కదా, అందుకని చెప్పి ముప్పై ఐదు వస్తాయి. ఇట్లాగా ముప్పై ఐదు ఒత్తులు కలిపేసుకొని
నూనెలో కానీ నెయ్యిలో కానీ ఉంచుకున్నాం అనుకోండి, నానుంటాయి కాబట్టి తొందరగా వెలుగుతాయి. ఇట్లాగా అరటి దొప్పలో పెట్టుకొని నిలబెట్టుకోవాలి. లేదా అరటి దొప్పకి కొంచెం హోల్ పెట్టుకొని అరటి డొప్పలో ఒత్తులను అయితే నిలబెట్టుకొని వెలిగించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అరటి డొప్ప అవైలబుల్గా లేకపోతే ఇట్లాగా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా మన దగ్గర, ఆ చిప్పలకి చుట్టూ అయితే పసుపు రాసుకొని ఐదు బొట్లు అయితే పెట్టుకోవాలి. పైన అయితే ఇట్లాగా గంధం పెట్టుకొని, గంధం తర్వాత కుంకుమ అయితే పెట్టుకొని పూజకైతే ఉపయోగించుకోవచ్చు. నేనైతే అందులో ముప్పై ఐదు ఒత్తులు వేసుకొని నానబెట్టుకొని అక్కడ పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో కూడా ముప్పై ఐదు ఒత్తులు అయితే వేసుకొని నానబెట్టుకొని అయితే ఇందులో పెట్టుకుంటున్నాను. ఈ నెలంతా మనం పూజ చేయకపోయినా ఇప్పుడు మనం చూపించే ఈ Poli padyami పూజ చేసిన ఫలితం అయితే చాలా బాగా ఉంటుందండి. కాబట్టి ఈ నెలంతా ఎవరైనా చేయకపోతే ఈ పూజ మాత్రం ఒక్కసారి ఖచ్చితంగా చేయండి. ఈ పూజ తెల్లవారుజామున చేసిన ఫలితం అయితే చాలా బాగా ఉంటుంది. కాబట్టి నాలుగింటి నుంచి ఐదున్నర లోపు చుక్కలున్నప్పుడు ఈ పూజ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఎవరైనా చేయొచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా. అరటిడొప్పలో దీపానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. తర్వాత మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేయొచ్చు, చాలా మంచిది. కాబట్టి అమ్మవారి దగ్గర అయితే మనము రెండు ఆకులు వేసుకొని మట్టి ప్రమిదలకి గంధము కుంకుమ పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని ఒత్తులు వేసుకొని రెండు ఇక్కడ దీపారాధన చేసుకోవచ్చు. ఇవన్నీ ఒత్తులు లెక్క పెట్టుకొని ముందు రోజు నైటే మనము నువ్వుల నూనెలో అయితే నానబెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్నే మనం దీపారాధన చేసుకునేటప్పుడు చాలా బాగా వెలుగుతాయి. అలాగే అరిటొప్పులో కూడా రెండు పూలు అయితే వేసుకొని అగరబత్తితో కానీ లేకపోతే ఏకహారతితో కానీ ఒత్తులను అయితే వెలిగించుకోవాలి. అగ్గి పుల్లతో మాత్రం అస్సలు వెలిగించకూడదు. కవ్వొత్తితో అగ్గిపుల్లతో వీటితో అసలు వెలిగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకొని ఒక్కసారి దీపం అయితే చూపించుకొని మనమైతే ఈ అరటికాయలోకి అయితే గుచ్చుకోవచ్చు వీటిని. తర్వాత ఈ అరటి డొప్పని అలాగే మనం కొబ్బరి చిప్పలో కూడా పెట్టుకున్నాం కదా ఒత్తుల్ని, వీటిని అయితే ఇట్లాగా నీళ్ళల్లోకి అయితే వదలాలి. ఈ పూజ జరుగుతున్నంతసేపు మనం మంత్రాలు తెలియవు కాబట్టి మనకి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా మంత్రజపం చేసుకుంటా ఈ పూజనైతే పూర్తి చేయొచ్చు. మనం ఒత్తులు పెట్టుకునేటప్పుడు నూనె ఎక్కువగా ఉందనుకోండి, బరువుకి అరటిడొప్పు అయితే మునిగిపోతుంది. కాబట్టి అరటిడొప్పులో చేసుకునేటప్పుడు మనము మూడు భాగాలుగా సర్దుకొని అయితే పూజనైతే చేసుకోవచ్చు. పూజ మొత్తం పూర్తయ్యి చివరికైతే మాత్రం హారతి ఇచ్చుకొని గంట కొట్టుకున్నామంటే పూజ అయితే పూర్తవుతుందండి. కర్పూరం లేదా డూమ్ స్టిక్ తో అయితే హారతి ఇచ్చుకోవచ్చు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత వీటన్నిటిని ఏం చేయాలి అని చెప్పి కూడా మనందరికీ డౌట్ ఉంటుంది కదండి, అది కూడా నేను ఇప్పుడు డీటెయిల్డ్గా అయితే చెప్తాను. మనం అరటి దొప్ప కానీ కొబ్బరి చిప్ప కానీ ఏదైతే ఉపయోగించుకుంటామో అదైతే మాత్రం పారే నీళ్ళల్లో అయితే వదలాలండి. అలాగే ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళనైతే పచ్చని చెట్లు అయితే పోయొచ్చు. అలాగే మనం అమ్మవారిని అయితే పెట్టుకున్నాం కదండి, అమ్మవారిని మనమైతే తీసుకొని సుండిపిండి మనము రాసుకుంటాం కదా స్నానం చేసేటప్పుడు, అలాగైతే ఉపయోగించుకోవచ్చు. మనం ఇక్కడ నైవేద్యంగా పటికి బెల్లం అలాగే అరటిపండు అయితే పెట్టాం కదండి, ఈ రెండింటిని నైవేద్యం లాగా మనం అయితే తీసుకోవచ్చు. ఇంకా ఇవి కాకుండా
మనము వడపప్పు, పానకము, పచ్చి చలివిడి ఇవి కూడా పెడతాం కదా, ఇవి పెట్టినా కానీ మనమైతే నైవేద్యం కింద అయితే తినేసేయొచ్చు. ఈ Poli padyami పూజ అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎవరికైతే కార్తీక మాసంలో నెలంతా కుదరక గుడికెళ్ళి పూజ చేయలేకపోతామో వాళ్ళైతే మాత్రం ఈ Poli padyami రోజు ఈ ముప్పై ఐదు ఒత్తులతో ఈ విధంగా ఇంట్లో మనం పూజ చేసుకున్నాం అనుకోండి,
మనం నెలంతా గుడికెళ్ళి పూజ చేసిన పుణ్యం అయితే వస్తుందండి. ఈ పూజ మాత్రం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ మనస్ఫూర్తిగా శివయ్యని స్మరించుకుంటా చేసుకోవచ్చు. ఎక్కువగా అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే అరటి డొప్ప లేకపోతే ఏం చెయ్యాలి, అరటి డొప్ప లేకపోతే ఏం చెయ్యాలి అని. అరటి డొప్ప మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కొబ్బరి చిప్పలో అయినా వెలిగించుకోవచ్చు. ఇవి రెండు కూడా మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే తమలపాకులు ఉంటాయి కదా, ఈ తమలపాకుల్లో అయినా కూడా మనము ఈ ఒత్తులను అయితే వెలిగించుకొని ఈ పూజ అయితే పూర్తి చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని కూడా అందరికీ అనుమానంగా అయితే ఉంటుందండి. ఈ పూజ చేసిన రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. అప్పుడే మనకి పూజ ఫలితం అయితే మనస్ఫూర్తిగా అందుతుంది. ఈరోజు అయితే నాన్ వెజ్ ఖచ్చితంగా తినకుండా ఉండడమే మంచిది. అందరికీ నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.